Had a feeling we had something. Could've seen it in your eyes. Took a second, but I'm right here, waiting for you.
Hi friends, నమస్తే. ప్రతిసారి లాగానే ఈసారి కూడా అతి తక్కువ పెట్టుబడితోటి చేసేటటువంటి ఒక నెంబర్ వన్ వ్యాపారము గురించి చెప్పడానికి మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. ఈ యొక్క వ్యాపారంలో సగానికి సగం అంటే మనం ఒక ఐదు వేల రూపాయలు ఐటమ్స్ అమ్మామంటే రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయల దాకా, మూడు వేల రూపాయల దాకా కూడా మనకి లాభం అనేది ఈ వ్యాపారంలో వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఎలా చేయాలి, ఇవి ఎక్కడ కొనుక్కొచ్చుకోవాలి, ఏ విధంగా షాప్ నిర్వహించాలి, ఎక్కడ పెట్టాలి అనే దాని గురించి పూర్తిగా తెలియాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తేనే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఇక వ్యాపార విషయానికి వస్తే మనము చూస్తూనే ఉంటాము, మన ఊరు దాటేటప్పుడు అవుట్స్కట్స్ లో కానీ హైవేల మీద కూడా, హైవేల మీద పక్కనమ్మటి కానీ మరి ఈ విధంగా హెల్మెట్లు, మరి క్యాపులు, కళ్ళజోడు అంటే కూలింగ్ గ్లాసులు, మరి ఈ బండికి సంబంధించిన బండి సీట్ కవర్లు ఇలా అమ్ముతూ ఉంటారు. మరి సెల్లుకు సంబంధించిన ట్రైప్యాడ్లు ఇలాంటివి అమ్ముతూ ఉంటారు. మీరు అమ్ముతూ ఉంటారు. మీరు గమనించినట్టయితే ఒక్కొక్క హెల్మెట్ వచ్చేసి నాలుగు వందల రూపాయల నుంచి ఐదు వందల రూపాయల దాకా అమ్ముతూ ఉంటారు. మరి క్యాప్ చూసుకున్నట్టయితే మినిమం చీప్ క్వాలిటీ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ, మంచిగా ఉన్నదైతే హండ్రెడ్ హండ్రెడ్ ఫిఫ్టీ దాకా క్యాప్ అమ్ముతూ ఉంటారు. మరి అదేవిధంగా ఈ బండికి సంబంధించిన సీట్ కవర్లు అయితే వచ్చేసి one fifty, two hundred, two fifty దాకా కూడా, అంటే డిజైన్ బట్టి, మోడల్ని బట్టి, క్వాలిటీని బట్టి అమ్ముతూ ఉంటారు. మరి క్యాపులు కూడా, కళ్ళద్దాలు అంటే కూలింగ్ గ్లాసులు కూడా మరి one hundred, one fifty, two fifty దాకా ఈ విధంగా మరి క్యాపులైనా కానీ ఈ విధంగా ఏదైనా కానీ అమ్ముతూ ఉంటారు. మీరు చూసినట్టయితే ట్రైప్యాడ్ చూసుకుంటే two hundred, one fifty, two fifty ఈ విధంగా ట్రైప్యాడ్ అంటే దాన్ని డిజైన్ బట్టి అమ్ముతూ ఉంటారు ఫ్రెండ్స్. మీరు గమనించే ఉంటారు, మీరు చాలా మంది చూసే ఉంటారు. మరి ఈ వ్యాపారం పెట్టడానికి మనకి ఎంత పెట్టుబడి కావాలి ఫ్రెండ్స్? ముందే చెప్తున్నాను, ఈ వ్యాపారం చేయాలి అని అంటే సిగ్గు మొహమాటం లేని వాళ్ళైతే ఈ వ్యాపారం చేయవచ్చు ఫ్రెండ్స్. ఎందుకనంటే ఎటు తిరిగి కూడా మనము ఒక రూపాయి ఎక్కువగా సంపాదించాలి అని అంటే మనం మొహమాటం, సిగ్గు, నన్ను చూసి ఎవరైనా ఏమన్నా ఎగతాళి చేస్తారేమో అనుకుంటే ఏ వ్యాపారం కూడా చేయలేము ఫ్రెండ్స్. తక్కువ పెట్టుబడిలో చేసుకునే వ్యాపారం అసలు చేయలేము. కాబట్టి మేము ఏ విధంగానైనా వ్యాపారం చేసి డైలీ ఒక రెండు మూడు వేల రూపాయలు సంపాదించాలి అనుకునేవారు మాత్రం ఈ బిజినెస్ చూడండి. మరి ఇక ఈ వ్యాపారానికి వచ్చేసి ఇరవై నుంచి ముప్పై వేల రూపాయల దాకా పెట్టుబడి అవుతుంది. మరి ఇందాక మీకు చెప్పినట్టుగా ఒక హెల్మెట్ నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయల దాకా అమ్మేటటువంటి హెల్మెట్ మరి వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ కొద్దిగా నెంబర్ వన్ బ్రాండెడ్ హెల్మెట్ అయితే మనకి టూ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ త్రీ ఫిఫ్టీ దాకా కూడా మనకి హోల్సేల్లో రావడం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక క్యాప్ల విషయానికి వస్తే మనకి డిజైన్ బట్టి మోడల్ని బట్టి twenty twenty five thirty thirty five రూపాయ రూపాయలకి మనకి రావడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ వచ్చేసి థర్టీ ఫైవ్ రూపీస్ వరకే వస్తుంది. అది మనం వంద నుంచి వన్ ఫిఫ్టీ దాకా మనం సేల్ చేయవచ్చు. హెల్మెట్లు వచ్చేసి మరి త్రీ హండ్రెడ్ తీసుకుంటే మరి నెంబర్ వన్ గట్టిగా ఉండేటటువంటి బ్రాండెడ్ ఐటము మరి హెల్మెట్ రావడం జరుగుతుంది. అది ఐదు వందల నుంచి నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఆరు వందల రూపాయల దాకా కూడా మనం సేల్ చేసుకోవచ్చు. మరిగా కూలింగ్ గ్లాస్ వచ్చేసి మనకి దీంట్లో రకరకాలైనటువంటి ఎన్నో రకాలైనటువంటి మోడల్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మనకు ఒక కూలింగ్ గ్లాస్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ నుంచి మొదలైతే ఫిఫ్టీ రూపీస్ దాకా ఉంటుంది. హై క్వాలిటీ వచ్చేసి ఫిఫ్టీ దాకా చూసుకుంటే మనం దాన్ని వన్ ఫిఫ్టీ దాకా కూడా సేల్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇక సీట్లు, మరి బండికి సంబంధించి వెహికల్కి సంబంధించిన సీట్లు వచ్చేసరికి మనకి అరవై రూపాయలు డెబ్బై రూపాయలనే రావటం అనేది జరుగుతుంది. అది మనము one fifty, two hundred, two fifty దాకా కూడా మనం సేల్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ విధంగా మరి క్యాపులైనా కానీ, హెల్మెట్లు అయినా కానీ, కళ్ళజోళ్ళు అయినా కానీ, మరి బండికి సంబంధించిన కవర్ సీట్లు అయినా కానీ ఈ విధంగా మనకి రావటం జరుగుతుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మీకు అమ్మే రేట్లు చెప్పాను, మనకి దొరికే రేట్లు కూడా మనకి ఎంతకి హోల్సేల్లో వస్తాయి అనేది కూడా మీకు చెప్పడం అయితే జరిగింది. ఈ వ్యాపారానికి ఒక ఇరవై నుంచి ముప్పై వేల దాకా పెట్టుబడిగా అవసరం అవుతుంది. ఎక్కడ పెట్టాలి? మీరు చూస్తూనే ఉంటారు, ఊరు మన సిటీలలో అవుట్స్కట్స్ లో కానీ మన ఊరికి సంబంధించిన కొద్దిగా మరీ సిటీ కాకపోయినా చిన్న సిటీ లాంటిది అయినా కానీ ఊరు అవుట్స్కట్స్ లో పెట్టుకొని మరి స్థలం అనేది చూసుకొని ఒక టెంట్ లాంటిది లాంటిది ఏదైనా ఏర్పాటు చేసుకొని స్టాండ్ లాంటిది ఏర్పాటు చేసి ఈ ఐటమ్స్ అన్ని కూడా మరి అక్కడ డిసిప్లేగా మరి కనపడేటట్టుగా మంచిగా కనపడేటట్టుగా పెట్టేసి ఈ వ్యాపారం అనేది స్టార్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ముందే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఒక ఐదు వేల రూపాయలు మనం డైలీ అమ్మామనుకోండి మనకి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయల దాకా లాభం అనేది ఉంటుంది. మరిగా ఐదు వేలు అమ్మలేదు, ఒక మూడు వేలే అమ్మాము ఈ రోజు, మినిమం ఒక పదిహేను వందల రూపాయల దాకా మనకు వస్తాయి. రోజు మూడు వేలు అమ్మినా కానీ నెలకి నలభై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల దాకా ఈ వ్యాపారంలో లాభం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. మరిగా పెట్టుబడి గురించి పెట్టాను, మరి ఎక్కడ దొరుకుతాయి కూడా చెప్పాను, ఎక్కడ పెట్టాలి అనేది కూడా మీకు వివరించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక ఇవి ఎక్కడ దొరుకుతాయి అని అంటే మన హైదరాబాద్లో మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కానీ యూట్యూబ్లో సెర్చ్ చేసినా కానీ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఉన్నాయి. ఈ హెల్మెట్లు కానీ, క్యాప్లు కానీ, ఈ పర్సులు కానీ, బెల్టులు కానీ, మరి ఈ ట్రైప్యాడ్లు కానీ ఇవి ఎక్కడ లభిస్తాయి అనేది చాలా వీడియోస్ అయితే మీకు వస్తాయి. నేను ఫలానా అని చెప్తే వాళ్ళ గురించి నేను ఏదో చెప్పినట్టుగా వాళ్ళని ప్రమోట్ చేసినట్టుగా ఉంటుంది కాబట్టి నేను అడ్రస్ చెప్పాను ఫ్రెండ్స్. మీరు ఒకసారి యూట్యూబ్లో చూడండి, గూగుల్లో కొట్టినా కానీ మీకు హైదరాబాద్లో కానీ, వరంగల్లో కానీ, విజయవాడలో కానీ, రాజమండ్రిలో కానీ ఇలాంటి హోల్సేల్ షాపులు అనేవి నెంబర్ ఆఫ్ అనేది ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఒకసారి పరీక్షించి చూసి ఈ వ్యాపారంలోకి రావాలి ఫ్రెండ్స్. మరిగా ఈ విధంగా ఈ వ్యాపారంలో లాభాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు మీకు నేను చెప్పదలుచుకున్నటువంటి బిజినెస్ ఐడియా. ఈ బిజినెస్ ఐడియా మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరి మీరు చేసే ప్రతి ఒక్క లైక్ వల్ల కూడా యూట్యూబ్ వారు ఈ వీడియోని ఇంకొంతమందికి పంపించడం జరుగుతుంది. ఎవరైనా తక్కువ పెట్టుబడిలో వ్యాపారం చేయాలి అనుకునేవారు ఈ వీడియోను చూసి ముందుకు వస్తారు మరి అని ఆశిద్దాము. మరి కంపల్సరీగా మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీ తెలిసిన వారికి, ఫ్రెండ్స్కి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మరి ఎవరైనా కొత్త వాళ్ళు నా వీడియోలు చూస్తున్నట్టయితే ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్లో రెండు వందల పైన రెండు వందల ఇరవై దాకా ఇలాంటి బిజినెస్ సంబంధించినవి కానీ, మరి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్కి సంబంధించినవి కానీ ఎన్నో రకాలైనటువంటి వ్యాపారాల గురించి, పనుల గురించి తెలియజేయటం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకసారి వాటిని మీరు చూడండి. మీకు సంబంధించిన వ్యాపారం కానీ, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ గురించి కానీ దాంట్లో ఉండి ఉండవచ్చు. లేదా మీకు ఇంకెలాంటి వ్యాపారం గురించి తెలియాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను కంపల్సరీగా మీకు వీడియో రూపంలో ఆ వ్యాపారం గురించి కానీ, ఆ వర్క్ గురించి కూడా మీకు నేను తెలియజేస్తాను ఫ్రెండ్స్. మరి ఓకే ఫ్రెండ్స్, మరలా సరికొత్త బిజినెస్ ఐడియాతోటి మీ ముందుకి వస్తాను ఫ్రెండ్స్. అంతవరకు ఉంటా మరి.